ప్రపంచంలో ఎన్నో వింతలు విశేషాలు కనిపిస్తున్నాయి. అందులోనూ అల్లూరి జిల్లాలోని మరిన్ని విశేషాలు కొండ కోణంలో ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తుంది డూకురాయి అంటారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానిక గిరిజనులు ఒక చిన్న కొండపై శిలగా ఉన్నటువంటి సుమారుగా ఇరవై అడుగుల ఎత్తులో కనిపిస్తుంది. అడ్డం చూసుకున్నట్లయితే పదిహేను అడుగులు కనిపిస్తుంది. ఒక శిలగా ఉన్నటువంటి ఇంత భారీ బండరాయి నిలబడిందంటే ఎంతో ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఇక్కడ స్థానికులు కూడా ఎన్నో రోజులు బట్టి ఈ కొండపై గొర్రెల కాపురం వాళ్ళు, పశు కాపురంలో వచ్చి దీని కిందన సేద తీరుతూ ఉంటారు. ఎండాకాలంలోని ఎన్ని గాలులు వచ్చినా సరే, ఎన్ని తుఫాన్లు వచ్చినా సరే అది ఎప్పుడూ కూడా చెక్కు చెదరకుండా ఊగేటటువంటి శబ్దం వస్తుందని ఇక్కడ స్థానికులు చెబుతారు. పురాణ గాథల్లో ఎన్నో భీముడు ఇటువైపు వచ్చి ఇటుగా వచ్చినటువంటి ఓ పంది గురించి బంద్ దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టుగా ఈ మహాభారతంలో ఉన్నటువంటి కథలాగా ఇక్కడ స్థానికులు చెబుతున్నారు.
మా ఊరు తడిగిరి. మా గ్రామంలో అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి డూకురాయి అనేసి పేరుతో ఉన్నటువంటి రాయిని చాలా పూర్వకాలం నుండి ఇది కనిపిస్తుందండి. మేము చిన్నప్పటి నుండి మా స్నేహితులతో ఈ అటవీ ప్రాంతంలో వచ్చి కట్టెలు, పశువులు కాపులు వచ్చినప్పుడు ఈ రాయి దగ్గర సేద తీర్చే వాళ్ళము. ఆ చిన్నప్పటి కాలంలో ఈ రాయిని మేము పెద్దగా ఇదేదో మాకు నీడ కల్పిస్తుంది అనేసి మేము అనుకునే వాళ్ళం. కానీ ఇంత అద్భుతంగా ఇన్ని సంవత్సరాలుగా ఉంటుందని మేమైతే ఊహించలేదు. ఇది చాలా సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా కనిపిస్తున్నాయి. ఈ డూకురాయి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఈ డూకురాయి ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా చెక్కు చెదరకుండా ఉంటుంది. రాత్రి సమయంలో శబ్దాలు వినిపిస్తుంటాయి. ఇది కల్లారా మేము గమనించడం జరిగింది. ఇది వాస్తవమని మేమైతే తెలియజేస్తున్నాం.
ఇలాంటి వింతలు విశేషాలు చూడాలంటే అది అల్లూరి జిల్లా మన్యం కొండ కోనలకే సొంతం.
ఈ డూకురాయి మనము మొయ్యలేకపోతున్నాము. కిందను చూసినట్లయితే పెద్ద లోయ కనిపిస్తుంది. మనం ఈ పక్కన ఇలాగా కొంచెం వెళ్ళాలన్నా సరే చాలా స్లోప్గా ఉంది. మనం చూసుకున్నాము, ఇటువైపు చూస్తున్నాము కొండ పై భాగాన్ని ఉండడం వలన చాలా చూసాము కదా, ఎత్తైనటువంటి ప్రాంతంలో ఉన్నాము. చుట్టూరు కూడా పొగమంచు ఎంతో దట్టంగా వ్యాపించి ఎంతో చూడచక్కగా కనిపిస్తుంది. ఈ రాయ చిన్న బేస్మెంట్ తోనే ఉంది. సుమారుగా ఇరవై అడుగుల ఒక గోళంలా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏమాత్రం స్లిప్ అయినా సరే జారిపోతాం అన్నట్టుగా ఉంది. అయినప్పటికీ కూడా ఇంత భారీ బండరాయ ఎలా ఉందో కూడా మనం అర్థం కానటువంటి పరిస్థితి. ఒక పక్కన సూర్యోదయానికి నీడ కనిపిస్తుంది, మరో పక్కన ఎండ కనిపిస్తుంది. పెద్ద భారీ లోయ, ఏమాత్రం వెళ్ళినా సరే కిందకే సుమారుగా వెయ్యి అడుగుల కిందకి వెళ్ళిపోతుంది. మనం చూస్తున్నటువంటి ఇదొక ప్రపంచంలోనే ఎన్నో వింతలు ఉంటాయి. అల్లూరు జిల్లాలో ఈ డూకురాయి తడిగిరి ప్రాంతంలో ఉంది. చాలా మంది చూడొచ్చు. ఇది ఎంతో విచిత్రంగా కనిపిస్తుంది. ప్రకృతి రమణీయమైనటువంటి ఎన్నో అద్భుతాల్లో ఇదొక అద్భుతం.